Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈవినింగ్ అయితే మేము ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ రిలయన్స్ మార్ట్లోకి అయితే వచ్చామండి. సో వచ్చామే కానీ ఈ పిల్లలు అది కావాలి ఇది కావాలని చెప్పేసి గోల గోల పెడుతున్నారనమాట. ఇంక ఇక్కడ కూరల సెక్షన్లో మా హస్బెండ్ అయితే తెల్ల ఉల్లిపాయలు తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చారు. ఈలోపు మా శ్రీయాంశి పాప అటు తిరిగి ఇటు తిరిగి చూసుకుంటుందన్నమాట, దానికి ఏమైనా కావాలా ఏంటని చెప్పేసి. పిల్లలతో ఎక్కడికైనా వచ్చామంటే మనం మనం తీసుకునేవేమో ఒక నాలుగైదు ఉన్నా సరే వాళ్ళు ఒక గంట సేపు అటు ఇటు తిరిగి వాళ్ళని పట్టుకోవడానికి టైం సరిపోతుంది కదా. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి ప్లీజ్, ఓకేనా? మేము రిలయన్స్ మార్ట్లోకి ఎంటర్ అవ్వగానే ఏవో లక్కీ డ్రా తీస్తామని చెప్పేసి ఫోన్ నెంబర్ అండ్ నేమ్ అయితే రాసుకున్నారండి. ఇంకా తర్వాత లోపలికి వచ్చి మేము బూస్ట్ ఒకటి అండ్ మ్యాగీ ప్యాకెట్ ఒకటి, ఇదిగోండి మా హస్బెండ్ తెల్లుల్లిపాయలు ఏవో తీసుకుంటున్నారు అవి, అలా మాకు యూజ్ అయ్యేవి కొన్ని తీసుకున్నాము. శ్రీయాంశి పాప ఆశ్రిత్ వచ్చేసి ఇంకా బయటకు వస్తే చాక్లెట్స్ కొనిపించుకోకుండా ఉండరు కదా, వాళ్ళైతే కిండర్ జాయ్ ఏవో తీసుకున్నారనమాట. ఇదేదో వెరైటీగా అనిపించి వీడియో అయితే తీసానండి. నేనైతే ఎప్పుడు తినలేదు, మరి మీరు తిన్నారా? చౌచౌ అంట దీని పేరు, థర్టీ రూపీస్ అంట. సో చూడ్డానికి ఇలా ఉంది, మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో, వెరైటీగా అనిపించి వీడియో అయితే తీశాను. శ్రీయాంశి పాప వచ్చేసి ఈ కప్పు తీసుకోమని కాల్ చేసింది. ఇదివరకు డీమార్ట్ వెళ్ళినప్పుడు అలాగే తీసుకోమందండి ఈ యోగట్ని. ఈ శ్రీయాంశి పాప ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ తినలేదు, నిజంగా నచ్చలేదని చెప్పేసి పడేసింది. మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది అనమాట. అంటే ఐస్ క్రీమ్ అని అనుకుందో ఏమో మరి, ఇది కావాలంటే కావాలని గోల గోల చేస్తుంది. మళ్ళీ నేను ఎలాగో అలా చూడకుండా తీసి అక్కడ పెట్టేశాను. ఇంకా ఎలాగో ఇక్కడికి వచ్చాం కదా రిలయన్స్ మార్ట్ అని చెప్పేసి నేను ఒక చిన్న రీల్ అయితే తీసుకున్నాను. ఈ లోపు మా పిల్లలు వచ్చేసి ఆ బొమ్మలు ఈ బొమ్మలు అన్నీ తెచ్చి వేసేస్తున్నారండి బాబు ఇందులో. ఇంకా తీసేసుకుంటామని అనేసుకుంటున్నారు అనమాట. బిల్లు ఎంత చేద్దాం అనుకుంటున్నారో ఏంటో మరి. ఒక్కొక్క బొమ్మ తీసుకురావడం వేసేయడం. అదేదో చూడండి ప్యాన్లా ఉంది, అందులో పిజ్జా ఉందన్నమాట ప్లాస్టిక్ది. సో అలా చేశారు వీళ్ళు అల్లరైతే. మొత్తానికి మేము కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి రిలయన్స్ మార్ట్లో ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆశ్రిత్ చూడండి. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ పిల్లలైతే కిండర్ జాయ్ తీసుకున్నారు కదా, దాంట్లో ఏం బొమ్మ వచ్చింది ఏం బొమ్మ, అక్కడ బొమ్మలు ఏం తీసుకోలేదు. బొమ్మలు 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 అని గోల్ చేస్తుంటే కిండర్ జాయ్ తీసుకున్నారు కదమ్మా అందులో బొమ్మలు ఉంటాయని చెప్తే ఆశ్రిత్ బాబు అయితే సరే అని చెప్పేసి సైలెంట్ అయిపోయాడు అనమాట. వాడికైతే కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, ఒక బొమ్మ కూడా తీసుకోలేదా అని. ఇంకా కిండర్ జాయ్లో చిన్న బొమ్మ ఉంటుందమ్మా అంటే సరే అని హ్యాపీ ఫీల్ అయిపోయాడు. పిల్లలు అంతే కదండి, చిన్న చిన్న వాటికి కూడా మంచిగా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆశ్రిత్కి అయితే హార్స్ బొమ్మ వచ్చింది బుడ్డిది. ఇంకా శ్రీయాంశి పాపకైతే ఈ మంకీ బొమ్మ వచ్చింది. నాకు ఈ కిండర్ జాయ్ని చూస్తే ఒకటే గుర్తొస్తుందండి, చిన్నప్పుడు ఎప్పుడు కిండర్ జాయ్ తీసుకుందాం అనుకునే వాళ్ళం. కానీ మా చిన్న ఇప్పుడైతే అది ఇంకా ప్రైస్ పెరిగింది, కానీ మేము స్కూల్ డేస్లో అది ఉన్నప్పుడు థర్టీ రూపీస్ అనమాట. కిండర్ జాయ్ వచ్చిన కొత్తలో థర్టీ రూపీస్ కదా. సో థర్టీ రూపీస్ అంత బుడ్డి కిండర్ జాయ్ ఎందుకు అని చెప్పేసి మేము అది తీసుకునే వాళ్ళం కాదనమాట.
ఇంకా అమ్మ వాళ్ళని అడిగినా సరే ఎందుకు అది థర్టీ రూపీస్కి అంత చిన్న చాక్లెట్ వద్దని చెప్పేసి అనేవారు. సగం పైగా బొమ్మే ఉంటుంది కదా అనేసి అనేసి కొనలేదన్నమాట ఎప్పుడు. ఇంకా మా శ్రీయాన్షి పాపకి ఆశ్రిత్ బాబుకి మాత్రం అమ్మ ఎప్పుడు అడిగినా కిండర్ జాయ్లు అయితే తీసుకొస్తూ ఉంటుంది. నేను అప్పుడు అంటాను అనమాట, వీళ్ళకైతే బాగానే తీసుకొస్తున్నా, అప్పుడు మాకు వద్దని చెప్పేదాన్ని, ఇప్పుడు రేట్ కూడా పెరిగిందనేసి. సో అలా ఉంటుంది. ఇంకా ఆశ్రిత్ బాబు అయితే ఈ ఈ గుర్రాన్ని పెట్టించుకున్నాడు. సో తర్వాత నేను వచ్చేసి ఇంకా ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇలాగా తెల్లనూక ఉప్మా అయితే చేసేసానండి. అంటే ఇంకా వంట చేసే టైంలోనే అలా బయటికి వెళ్ళాము ఒక అరగంట, మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలు నిద్రపోతారని చెప్పేసి ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాను. మేమైతే కూర్చుని టిఫిన్ చేసేసి తర్వాత పడుకుండిపోయాము. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఏం ప్రిపేర్ చేద్దాము టిఫిన్కి, మళ్ళీ పిల్లలు స్కూల్ టైం అయిపోద్ది కదా అని చూసేటప్పటికి గోధుమ పిండి ఉంది. గోధుమ పిండి అట్లు వేద్దామనేసి నేను ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్ గోధుమ పిండిలోకి ఇలా జల్లించేసుకుంటున్నానండి. ఏమైనా పురుగులు కానీ ఏమైనా చెత్త డస్ట్ ఉంటే పోతుంది కదా అని చెప్పేసి ఇలా జల్లించేసుకుంటున్నాను. మనం ఈ గోధుమ పిండి అట్లు వేసుకున్నప్పుడు ముందు రోజు రాత్రి బియ్యం కూడా నానబెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ డేకి బాగా నానిపోద్ది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పేస్ట్ అయిపోద్ది కదా. ఈ రెండు కలిపి కూడా అట్లు వేసుకోవచ్చు, క్రిస్పీగా వస్తాయి. బట్ నేను ఇప్పుడు బియ్యం పిండి యూస్ చేస్తున్నాను. ఆ బియ్యం పే పిండి పేస్ట్ని అయితే యూస్ చేయట్లేదు, డైరెక్ట్ పిండి అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఇది టూ కప్స్ జల్లించేసి తీసుకుని బియ్యం పిండి కూడా సేమ్ క్వాంటిటీ ఒక టూ కప్స్ అయితే వేసేసుకుని జల్లించేసుకున్నాను అంతే. సో ఇంకా పిల్లలైతే టిఫిన్ రెడీ చేసేసి మార్నింగ్ పాలు వేడి నీళ్ళు పెట్టేసి వాటర్ బాటిల్స్ అన్నీ పట్టేసిన తర్వాత వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా లేవండి అంటే లేవరండి, ఇంకా బలవంతంగా తీసుకెళ్ళిపోయి వాష్రూమ్లోకి మొహం అయితే కడుగుతాను అనమాట. ఇంకా శ్రేయాంశి పాప అయితే వన్ అవర్ పాటు ఏడుస్తూనే ఉంటుంది స్కూల్కి అదే రెడీ అవ్వడానికి అనమాట. ఇంకా రెడీ అయిపోయాక బాగానే వెళ్ళిపోతుంది. బట్ టిఫిన్ మాత్రం అస్సలు చేయటం లేదండి, ఎందుకో తెలియటం లేదు నాకు. అయితే అట్టు వేస్తే కనీసం ఒకటో రెండో ముక్కలు తిని అలా చేసి చాలా గోల చేసేది అనమాట ఇదివరకు. ఇప్పుడు నిజంగా అసలు ఒక్క ముక్క అట్టు కూడా తినట్లేదు, తినకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా బాక్స్లో పెట్టేసి పంపించేస్తున్నాను నేను. మరి ఇంకా అలా తినకుండా వెళ్ళినప్పుడు అక్కడైనా తింటుందేమో అని నమ్మకంతో బాక్స్లో అయితే పెట్టేస్తున్నానండి. అలా చేస్తుంది మార్నింగ్ ఫుల్గా ఏడ్చేసి. తర్వాత దీనికి తగినంత వాటర్ వేసేసుకుని ఇలాగా మంచిగా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసేసుకోవాలి అట్లకి. దీనిపైన నేను ఇంకా అక్కడ పక్కన ఉల్లిపాయలు ఉన్నాయి కానీ ఉల్లిపాయలు అవి ఏం వేయలేదండి, జస్ట్ నార్మల్గా అట్లు వేసేసాను. జీలకర్ర కొంచెం ఉప్పు కారం వేసేసి మిక్స్ చేశాను అనమాట. ఇందులో టేస్ట్ అయితే బాగుంటాయి, పలుచగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండి రెడీ అయిపోయింది కదండి, పక్కన పెట్టుకుంటే పావు గంట అలా పక్కన పెట్టుకోవచ్చు, లేదన్నా వేసేసుకుంటే వేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఆయిల్ వేసేసుకుని ఇలా అట్టు అయితే పలుచగా వేసేసుకుంటున్నాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేసేసుకుని తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని మంచిగా ఫ్రై చేసుకుని తర్వాత అటు కూడా తిప్పేసి కాసేపు ఫ్రై చేసుకుని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవడమే. అంతేనండి ఈరోజు మా ఇంట్లో అయితే ఈ గోధుమ పిండి వరిపిండి టిఫిన్ అనమాట.
సో మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్కి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. క్రిస్పీగా బాగా వస్తాయి. ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే గోధుమ పిండి కన్నా బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంతే అండి. శ్రేయాన్షి పాప, ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. నాకు బాగా చెప్తుంది చూడండి మా శ్రేయాన్షి పాప. ఇంకా ఫుల్ ఏడ్చి ఏడ్చి అలా బా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళే టైంకి సైలెంట్ అవుద్ది అనమాట. మళ్ళీ నువ్వు ఇంట్లో ఉండిపోతావా అంటే ఉండదు అనమాట. వాడికి లేట్ అయిపోతుంది, వాడైనా వెళ్తాడంటే వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోతే అది కూడా వెళ్ళిపోవాలి వెనకాల స్కూల్కి. ఇంట్లో ఒకరితి అయితే ఉండదు. వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంట్లో పనంతా చూసుకుంటున్నానండి. బట్టలు అయితే ఉన్నాయి బాగా మడత పెట్టడానికి, అవన్నీ కూడా ఇలా మడతలు పెట్టేసుకుని సర్దేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఈరోజు అయితే ఇంకా దొండకాయలు కట్ చేసేసి ఇలా మగ్గబెట్టేసి సాల్ట్ వేసేసి మూత పెట్టి మగ్గించేసాను. ఇలా మూత పెట్టి మగ్గించకపోతే దొండకాయలు అంతకీ ఫ్రై అవ్వట్లేదు, హార్డ్గానే ఉండిపోతాయి కదా. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు కుక్కర్లో పెట్టి కూడా పెట్టుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ ఇలా కట్ చేసేసి లైట్గా ఆయిల్ వేసి అందులో వేసేసి కొంచెం ఫ్రై చేసి మూత పెట్టేసి సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టి ఉంచేస్తాను అనమాట. ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత కూరకారం అయితే వేసాను ఇందులో. సో ఇంకాసేపు దీన్ని ఇలా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పిల్లలిద్దరికీ కూడా క్యారేజ్ అయితే తీసుకెళ్ళి ఇచ్చేసానండి. ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి ఏంటంటే, సో రిలయన్స్ మార్ట్లో నిన్న చెప్పాను కదా లక్కీ డ్రా కోసం నెంబర్ తీసుకున్నారని చెప్పేసి, వాళ్ళైతే కాల్ చేశారు, మీకు ఏవో త్రీ గిఫ్ట్స్ వస్తే వచ్చాయి తీసుకోండి అని చెప్పేసి. వెళ్దామా వద్దా అని ఆలోచించాం చాలాసేపు. సో ఇంక మొత్తానికి సర్లే వెళ్దాము ఇక్కడే కదా అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడే అంటే ఇక్కడ కాదులేండి, ఏవీ రోడ్లో వెళ్ళాము. ఈ చిన్న గిఫ్ట్ అయితే వచ్చింది. సో ఓపెన్ చేసి చూపిస్తాను. దీంతో పాటు ఇంకో టూ గిఫ్ట్స్ ఏంటనో కూడా నేను చెప్తానండి. ఇంతకీ అదేంటంటే ఏదో హాలిడే ఇన్ అని చెప్పేసి అనమాట, ట్రావెలింగ్కి సంబంధించింది అనమాట ఒక ప్యాకేజ్. వాళ్ళు ఏదో ఎక్స్ప్లెయిన్ చేశారు, మీకు కావాలి అనుకుంటే అది తీసుకోండి అమౌంట్ కట్టి, లేదు అంటే మీకు వచ్చిన గిఫ్ట్స్ తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారనమాట. మాకు వచ్చింది అయితే ఒకటి ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్ ఇలాగా వాళ్ళు అక్కడ ఐదు ఊర్లు ఇచ్చారండి. అందులో ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఫ్రీగా అక్కడ స్టే చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు అది ఒకటి ఇచ్చారనమాట. ఇంకోటి వచ్చేసి ట్రావెల్ వోచర్ ఇచ్చారండి, ఫ్లైట్ ఎక్కినప్పుడు థౌజండ్ రూపీస్ సేవ్ అయ్యే సేవ్ అయ్యేలాగా. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదిగోండి ఈ గ్లాస్ చిన్న చిన్న బాక్సెస్ ఒక చిన్న ట్రే అయితే ఇచ్చారండి. ఇక వాళ్ళు ఇచ్చిన హోటల్ స్టే అనేది వర్క్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. So bye bye guys, see you next vlog, take care.